అంటే సామాజిక జీవితమే ఉత్తమ సాహిత్యానికి కేంద్రం అవుతుంది, జన్మస్థానం అవుతుంది, లేదా గమ్యస్థానం అవుతుంది అని కూడా అంటాడు ఆయన పెద్ద ఆయన. సో అలాగా ఒక తరం యొక్క కళా జీవితం పట్ల, సాహిత్య జీవితం పట్ల, ఈ తరం వాళ్ళు చేస్తున్నటువంటి ఆలోచనల పట్ల చాలామందికి ఉండే డౌట్లు నివృత్తి చేసుకోవాలి అంటే చరణ్ లాంటి వాళ్ళ కవిత్వం చదవాలి, మహేష్ లాంటి వాళ్ళు ఇస్తున్న ఇంట్రోలు వినాలి, లేదా లావణ్య లాంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి స్పీచెస్ని వినాలి ఖచ్చితంగా. అలాంటి చేస్తున్న ప్రతి సందర్భంలో కూడా ఈ తరం యొక్క బాధ్యత వాళ్ళు ఎట్లా నిర్వర్తిస్తున్నారు అనే దానికి చాలా సులువుగా ఆన్సర్ దొరుకుద్ది అనమాట. అలాంటి సులువైన ఆన్సర్లు తెలుసుకోగలిగే అవకాశమే ఇక్కడ చరణ్ పుస్తకం గురించి మాట్లాడుకోవటం. చరణ్ తన పుస్తకంలో ఎక్కువ యుద్ధం గురించి మాట్లాడతాడు, ఎక్కువ యుద్ధంలో ఉన్న తల్లుల గురించి మాట్లాడతాడు, ఎక్కువ యుద్ధంలో చనిపోతున్న పిల్లల గురించి మాట్లాడతాడు. అది ఒక రకమైన నాకు మొనాటనీ అనిపించేంత ప్రమాదకరమైన స్థితిలోకి తీసుకెళ్ళి కూడా మాట్లాడతాడు, రిపిటేటివ్గా మాట్లాడతాడు, అదేగా మాట్లాడతాడు. ఎందుకు చరణ్ ఇంత మాట్లాడతాడు? చరణ్ యుద్ధభూమిలో తన తల్లి గురించి ఎందుకు మాట్లాడతాడు అంటే, చరణ్కి యుద్ధభూమిలో ఉన్న తల్లి కేవలం తల్లి కాదు, ఆ తల్లి నా ఇల్లు, నా దేశం, నా ప్రపంచమైన మా అమ్మను కదిలించకండి అంటాడు ఒక చోట. అంటే అతనికి తల్లి ఎవరు అంటే, అతనికి తల్లి తన ఇల్లు, అతనికి తల్లి తన దేశం, అతనికి తల్లి తన ప్రపంచం. అంటే అతని ప్రతీకాత్మకత తల్లి రూపంలో ఎలా చూస్తున్నాడు అనేది చరణ్ కవిత్వంలో కొంత మనం చూడవచ్చు. ఇంకా పిల్లలు ఎవరు అంటే ఆ బాధితులు, పిల్లలు ఎవరు అంటే ఆ రిసీవర్స్ అనమాట. ఈ ప్రపంచంలో యుద్ధం అనే ఒక ఉన్మాద చర్య జరుగుతున్న ప్రతి సందర్భంలో ప్రతి చోట కూడా ఆ రిసీవర్స్ బాధ ఎలా ఉంది అని చూడాలి అంటే అతను పిల్లలు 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 అంటున్న ఆ మాటలో నుంచి మనం చూడాలి. అందుకే ఆ ఊహ చేద్దాం రెండు పుస్తకంలో శివారెడ్డి ఓ మాట అంటాడు, dontham charan మామూలుగా మనం మాట్లాడుకునే జనరల్ పోయెట్ కాదు, a kind of war poet, ముక్కలు ముక్కలైన బహిరంతరాల జీవితాన్ని చూపిస్తాడు అంటాడు. అంటే బహిరంతరాల్ని ఎలాగా మనం దర్శించగలుగుతున్నాం అనే దానికి చరణ్ కవిత్వాన్ని మనం సోదాహరణంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని శివారెడ్డి అంటాడు. అదే శివారెడ్డి ఇంకో చోట ఏమంటాడంటే, అసలు ఈ కవులు కాలాన్ని ఎలా కన్సీవ్ చేస్తారు అంటే కొత్త కవులను అర్థం చేసుకోవడం చాలా కష్టం అని చెప్పి ఆయన టైటిల్ పెట్టి ఆ మాట అంటాడు. ఏమంటాడంటే, అసలు ఈ కవులు కాలాన్ని ఎలా కన్సీవ్ చేస్తారు, ఎలా సంభావిస్తారు? విస్తారమైన కాలంలో ప్రదేశంలో వీళ్ళ ప్రయారిటీ అంతులేని అంచు తెలియని యుద్ధరంగమేనా? నేను అందుకున్నట్టుగా జీవితాన్ని వీళ్ళు అందుకోవటం లేదా? 80 ఏళ్ల వ్యక్తి, 80+. ఇక వీళ్ళ వర్తమానం భిన్నమైందా? భిన్నమైన ప్రదేశంలో భిన్నమైన కాలంలో పుట్టి మూలమైన లోలకాల్ని అందుకోవడానికి ఒక ఆగ్రహ వ్యక్తీకరణ చేస్తున్నారా? వీళ్ళు భిన్నం, వీళ్ళ వస్తువు భిన్నం, వ్యక్తీకరణ భిన్నం, పరిపూర్ణంగా ఇది నూతన కవిత్వం, భయోద్విగ్న సమరశీల కవిత్వం అన్నాడు. భిన్నం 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 అని ఆయన 3 సార్లు వాడిన పదాలను నేను మళ్ళీ తీసుకొని ఇతనిది విభిన్నమైన వ్యక్తీకరణ అని కూడా అనదలుచుకున్నాను నేను చాలా సందర్భాల్లో. ఎందుకంటే అతని ప్రతీకలు కొంత మనకి ఆశ్చర్యాత్మకంగా అనిపిస్తాయి. నేను పొద్దున మాట్లాడుతూ అన్నాను, మూర్త అమూర్తాల మధ్య కొంత భేదం ఉంటుంది. నువ్వు దేన్ని దేంట్లో ఆరోపించి చూస్తున్నావు, లేకపోతే ఉపమాన ఉపమేయాల పరిస్థితి కొంత నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి విషయాలు ఏమో కొంత వ్యాకరణ సహితంగా కొంత మాట్లాడుకోవడం సందర్భించింది అనమాట. వచన కవిత్వానికి ఇవన్నీ ఉన్నాయా లేవా అనే చర్చ పక్కన పెడితే, వీటన్నిటి సందర్భంలో నుంచి అంటే ఉమ్మనీరు బద్దలవుతుందని, లేకపోతే అభినయాన్ని బద్దలు కొడుతున్నాను అని, ఇలాంటి కొన్ని కొన్ని మాటలు వాడిన సందర్భాలన్నింటిలోంచి కూడా అతను ఫస్ట్ కవి అంటే ఉద్వేగం కాబట్టి అతను ఉద్వేగశీలంగా కనపడతాడనమాట. ఆ ఉద్వేగశీలతతో కనపడుతున్న ప్రతి సందర్భంలో కూడా అతని కవిత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలనే దానికి మనకి శివారెడ్డి ఒక చిన్న ఆ లింక్ ఇస్తాడు. సో ఇవన్నీ ఆలోచించుకొని అసలు సృజనాత్మక క్రమ వికాసానికి ఏదైనా ఒక సిద్ధాంతాన్ని కనిపెట్టి ఆ తాత్విక ధోరణిలో నుంచి ఒక జడ పదార్థాన్ని నుంచి జీవ పదార్థం వైపు మనిషి ఎలా కదులుతున్నాడు, లేకపోతే ఒక స్టాటిక్ విలువని వద్దనుకుని మనకి ఎటువంటి చలనం కావాలి, ఎటువంటి మార్పు కావాలి, లేదా ఎటువంటి పరిణామాలు కావాలి, ఏ విలువల్ని స్వీకరించాలి అనే విషయాల్ని కనుక మనం ఆలోచించినట్లయితే ఈ తరం 100కి 100 పాళ్ళు నిరంతరం ఒక యథార్థం పట్ల ఎలాగ చలనశీలమై ఒక తరం ఉంటుందో ఆ తరం యొక్క బాధ్యతల్ని చాలా స్పష్టంగా నిర్వర్తిస్తున్న కవిత్వం చరణ్ రాస్తున్నాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. అంటే తాత్విక ధోరణుల్ని ఎగ్జాంపుల్స్గా చూసుకొని వాటి నేపథ్యంలో నుంచి కవిత్వాల్ని మనం వెతుక్కోవడం బాగా అలవాటు పడ్డాం కాబట్టి నేను ఆ మాట అంటున్నాను నేను. బట్ అదర్వైజ్ చాలా అంటే ఫ్రీ టోన్లో చాలా సహజ సిద్ధంగా ఎక్కడ కూడా ప్రయత్నపూర్వకంగా కాకుండా ఆ సందర్భాల్ని, ఆ మనుషుల్ని, ఆ జీవితాల్ని, ఆ మొత్తం సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా దృశ్యమానం చేయటంలో ఎప్పుడు చరణ్ సక్సెస్ఫుల్ అయ్యాడు. అందుకే నాకు ఇవన్నీ కూడా చిత్రాలుగా కనపడే కవితలు అనుకుంటాను నేను. అంటే కళ్ళ ముందు నీకు ఒక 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 సీనిక్గా కనపడే కవితలుగా మనం భావించాల్సి వస్తుందన్నమాట. అంటే ఎంతటి కథనాత్మకత ఉంటుందో ఆ కవితల్లో అంతే దృశ్యమానం చేయగల శక్తి కూడా ఉంటుందన్నమాట. అంటే ఒక కవిత్వాన్ని మనం సారాంశంలోంచి చూసినట్లయితే కేవలం అవి ఒక సీన్ని మాత్రమే ఎక్స్ప్రెస్ చేసి వదిలేసేట్టుగా కాకుండా ఆ సీన్ వెనక ఉన్నటువంటి అనేక అనేక విషయాల పట్ల మనకి అవగాహన కలిగించే విధంగా కూడా మనకి పోయిటరీ అంతా కూడా అనిపిస్తుంది అనమాట. ఈ కవిత్వంలో ఊహాశాలీనత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు చరణ్ని అతను వస్తువు బాగా గొప్పగా చెప్పాడా, లేకపోతే అతను ఆ వస్తువుని చాలా గొప్ప కవితాత్మకంగా చెప్పాడా అనే ఒక జనరల్ రొటీన్ క్వశ్చన్ వేసుకొని నేను మళ్ళీ ఆ కవిత్వం గురించి కామెంట్ చేయాల్సి వస్తే అతడి వస్తువుని మించి కవితాత్మకత దీంట్లో ఎక్కువగా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ దీంట్లోనే కాదు, ఏ పోయం రాసినా కూడా బహుశా అది కవికి గొప్ప లక్షణం అని చాలామంది అని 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 ఉండవచ్చు. కానీ అంటే ఆ వస్తుత్వ దృష్టి కన్నా, అంటే అతని యొక్క వస్తుత్వ దృష్టిని నేను కొంత ప్రత్యేకమైనదిగా ఇప్పటికే చెప్పి ఉన్నాను. ఎందుకంటే అందరూ చూడగలిగిన వస్తువులు కాదు ఇతను రాసింది. అరే ఒక యుద్ధమే కదా రాశాడు, ఇంకా కొత్త వస్తువులు ఏమని అనొచ్చు మీరు కాక. లావణ్య చెప్పినట్టు ఆ యుద్ధం అనే నేపథ్యంలో నుంచి అతను చూసిన అనేక అనేక జీవన విభిన్న దృశ్యాలన్నింటినీ కూడా మనం చూసినట్లయితే చాలామంది కవులు ఆ మాటకు వస్తే ఏ కవి కూడా చూడనటువంటి ఒక ప్రత్యేకమైన వస్తు దృష్టిని కలిగి చరణ్ ఈ కవిత్వం అంతా కూడా రాశాడు. అయితే ఆ వస్తు దృష్టిని కన్నా కూడా అతని కవిత్వీకరణ శక్తి చాలా గొప్పగా ఉందని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ ఊహాశాలీనత వల్ల. అతను ఆ ఊహాశాలీనత దేంట్లో ఉంది అంటే ఆ ప్రతీకలను పట్టుకోవడంలో మాత్రమే కాదు, బహుశా జనరల్గా ఏ కవైనా ఒకదాన్ని ఇంకో దాంట్లో ఆరోపించి ఇంత బాగా చెప్తే ఇది ఇంతకుముందు ఎవరూ చెప్పలేదు కాబట్టి ఇది ఇంత బాగా ఇతను చెప్పాడు కాబట్టి మనం బాగుందని జనరల్గా మనం కామెంట్ చేస్తాం. బట్ కానీ ఆ ఊహాశాలీనత అనేదాన్ని మనం చూడాలి అనుకుంటే కనుక అతను ఎంత గొప్పగా ఊహాశాలీనత చేస్తాడంటే, అయినప్పటికీ ఆధిపత్యాన్ని క్రూరత్వాన్ని ఓడించే శక్తి మానవుల ఊహాశాలీనతలో ఉంది అంటాడు. అంటే అతని ఊహాశాలీనత ఎక్కడ ఉంది అంటే ఆధిపత్యాన్ని క్రూరత్వాన్ని ఓడించే శక్తి మనిషికి ఎలా ఉంది అనే దాంట్లో ఊహ చేస్తున్నాడు అనమాట అతను. అంతకుముందు పుస్తకం ఊహ చేద్దాం రండి అంటే ఇంత సింపుల్ టైటిల్ పెట్టాడు ఏంటి అనుకున్నాను, కానీ నేను అంతకుముందు రెండో పుస్తకానికి అతని ఊహ చేయటంలో ఏముంది అంటే మనిషి పట్ల ఉన్న తాపత్రయం, మనిషి చేయగలిగినటువంటి మహాద్భుతం ఏమిటనేది ఎప్పటికప్పుడు అతను చెప్పుకుంటూ వస్తాడు. ఆ రకంగానే అతని కవిత్వ ప్రయోజనాన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నాడేమో అనిపిస్తుంది ఇప్పటిదాకా. ఉబికే కన్నీళ్లను కంటి వెనకాల రెప్పల సందున కట్టడి చేసి హృదయాల మీద బరువు మోపలేను. పిల్లలను శవాలను వెతకడానికి కాశ్మీర లోయ చుట్టూ తిరిగే కాలు తెగిన కశ్మీరీ స్నేహితుడికి, ఒంటికాలి సాహసికి, భూమికి అతడి మోకాలికి మధ్య నా కన్నీటి స్తంభాన్ని కట్టడానికైనా నేను కవిత్వం రాస్తాను. నిప్పురవ్వల ఆక్రోశాన్ని నీటి బుడగలో బంధించి, ఊహాశాలీనత, నిప్పురవ్వల ఆక్రోశాన్ని నీటి బుడగలో బంధించి మానవ చలనానికి ద్రోహం చేయలేను. ఆదివాసుల పేగులపై ఉరితాళ్ల చిక్కుముడులను విప్పడానికైనా నా వైపుగా వచ్చే మరణాన్ని ఓడించి నేను ఖచ్చితంగా కవిత్వాన్ని రాస్తాను. సరే, ఇవన్నీ ఎందుకు చెప్పాడు, కవిత్వం నేను ఎందుకు రాస్తున్నాను అంటే, సరే ఎవరన్నా ఇప్పుడు నా మిత్రుడే ఉన్నాడు అనుకోండి, ఆయన మీదకి, ఆయన రాసిన వాక్యం మీదకి, అతను మాట్లాడిన ఉపన్యాసం మీదకి ఎక్కడన్నా ఎవరన్నా కొద్దిగా ఫేస్బుక్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో కొద్దిగా ఆవేశంగా ఉండేవాళ్ళు ఏదైనా కామెంట్ చేస్తే, సో మనలాంటి తెలివిగల వాళ్ళు లేదా నాలాంటి తెలివిగల వాళ్ళు ఎవరన్నా అరే మన ఆడు జోలు వెళ్లకుండా ఉంటే బెటర్, మనం ఏమన్నా ఆయనతో కలిపి కామెంట్ చేస్తే వాడితో కలిపి మనల్ని కూడా ఏమన్నా అంటారు, ఇప్పటిదాకా మనం సంపాదించుకున్న సోకాళ్ళ గౌరవం ఇంకోటో ఇంకోటో పోద్ది అని చెప్పి తెలివిగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. ప్రపంచమంతా తెలివిగల వాళ్ళతో ఉంది, తెలివిగల వాళ్ళతో పెద్ద ప్రయోజనం లేదు, అది కొంతకాలం గడిచాక కానీ తెలిసిరాదు, కొంత ఫూలిష్నెస్ అవసరం కదా. సో కాబట్టి ఇదే కార్యాచరణ చెబుతూ చరణ్ ఏమంటాడంటే, దుఃఖాన్ని నాభిలోనే బిగపట్టి నాలోని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు భంగం కలిగించే చర్యలు నేను చేయలేను. నేను చెప్పదలుచుకుంది చెప్తాను, రాయదలుచుకుంది రాస్తాను, మాట్లాడదలుచుకుంది నేను మాట్లాడతాను. ఎంత మంచి లక్షణం ఇది. ఈ మంచి లక్షణాలు ఈ రోజుల్లో ఉన్న కవుల్లో చాలా తక్కువ మందిలో ఉంటాయి, చాలా తక్కువ మందిలో ఉంటాయి. ఇలాంటి వాటిని ఎంతటి సీనియర్ మోస్ట్లు అయినా సరే వాటిని స్వీకరించి దానికి తగ్గట్టుగా బతకగలిగితే జీవితంలో చాలా గొప్ప పని చేసినట్టే. సో ఈ రకంగా అతని కవిత్వానికి కొంత ప్రయోజనాత్మకత చేకూరిందని నేను భావించాను అనమాట. ఇతనిలో కొంత భావజాల సంఘర్షణ కూడా ఇంకా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏంటి భావజాల సంఘర్షణ? ఇతను ఆదివాసుల గురించి మాట్లాడుతున్నాడు, లేకపోతే జైల్లో ఉన్నా కూడా మెదడులో ప్రకాశించే అరుణతారని ఎవడు ఆపలేడు, ఇలాంటి వాక్యాలు రాసిన సందర్భంలో, సాయిబాబా గురించి మాట్లాడిన సందర్భంలో, సాయిబాబా భార్య వసంత గురించి చెప్పిన సందర్భంలో, అరుంధతి గురించి రాసిన సందర్భంలో, ఇలాంటి వాళ్ళ విషయం అన్నింటినీ అతను కవిత్వాంశాలుగా తీసుకొని కవిత్వీకరిస్తున్న ప్రతి సందర్భంలో కూడా అతను ఏమి ఆలోచించి వీటిని కవిత్వాన్ని చేస్తున్నాడు అంటే, ఒక స్థితిని మాత్రమే అతను మన ముందు చిత్రించడానికి ప్రయత్నం చేస్తున్నాడా, ఆ స్థితికి ఉన్నటువంటి పూర్వాపరాల్లోకి వెళ్ళి అతను ఏమన్నా ఒక సారాంశాన్ని తీసుకొని ఆ సారాంశంలోంచి అతను ఏమన్నా నేను దీంట్లో నిలబడి ఉన్నాను అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనే దాని మధ్య కొంత లోలకమైనటువంటి వ్యవహారం ఉన్నదని నాకు అనిపించింది. ఇది తప్పు కావచ్చు, రైట్ కావచ్చు. ఎందుకంటే ఉద్వేగం మాత్రమే కవిత్వ ప్రయోజనంగా ఎప్పుడు ఉండదు, మనకు తెలిసిన విషయమే అది. ఆ ఉద్వేగం మనలో ఎటు నుంచి మనల్ని ఎటు ప్రయాణించేట్టుగా చేయడానికి అవకాశం కల్పిస్తున్నది అనేది కూడా ఎప్పటికప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ విషయంగా నాకు అనిపించింది. కాబట్టి అతనిలో ఉన్న భావజాల సంఘర్షణ విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇతను యుద్ధ భూమిలో తిరుగాడి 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 వచ్చి మనకి కవిత్వం చెప్పే పిల్లాడిగా నేను భావిస్తున్నాను. ఇతనిలో లావణ్య చెప్పినట్టు ఆ ప్రవాసానంతర దుఃఖ ఛాయలు చాలా చోట్ల మనకి కవిత్వంలో కనిపిస్తాయి. ఇవన్నీ కూడా చాలా long and lyrical forms of pain. అతను ఆ బాధకు సంబంధించినటువంటి చాలా రూపాలుగా మనకి ఈ కవితలు కనిపిస్తాయి. మనకి ఈ కవిత్వంలో ఆవేదన కన్నా కూడా చాలా చోట్ల అతని పదాల ప్రయోగం మనల్ని సంభ్రమానికి గురి చేస్తుంది అనమాట. అది అతని భాషాశక్తికి కూడా అతని నిదర్శనం అని నేను అనిపిస్తుంటుంది నాకు. ఎందుకంటే ఎవరు వాడగలిగిన పదాలు, అందరూ వాడగలిగిన పదాలు వాడితే కవి గొప్పతనం ఏం ఉండదు. అలా అని అదేదో ఎదుటి వాళ్ళకి అర్థం కాని రకరకాల పదాలు తెచ్చి వాడటం కూడా అది ఉపయోగపడే పని కాదు. చరణ్ ఎక్కడ ఏ పదాన్ని ఎంతవరకు వాడగలడో అంతవరకు వాడిన తనం అతని కవిత్వంలో మనకి ఎక్కువ కనపడుతుంది. ఈ పుస్తకంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అందుకని ఇందాక నేను ఆ భావజాల సంఘర్షణ విషయంలో మాట్లాడదలుచుకున్న మాట కూడా ఏంటంటే అవ్యవస్థీకృత విప్లవ భావజాలం అనదలుచుకున్నాను నేను అనమాట. అది ఇంకాస్త ఆ మోడర్న్ యాంగ్జైటీస్తో మనం బ్రతుకుతుంటాం చాలామంది. ఎందుకంటే యంగ్స్టర్స్ కావచ్చు, లేకపోతే సోకాల్డ్ యంగ్స్టర్స్ అనిపించుకున్న వాళ్ళు కావచ్చు, కొంత మిడిల్ ఏజ్లో ఉన్నవాళ్ళం కావచ్చు. అంటే మనం దేనికి ఎప్పుడు ఎందుకు ఆకర్షితమై వాటి పట్ల మనం ఏ ఆలోచన కలిగి ఉండి మనం ఏ కవిత రాస్తున్నాము, ఏ వ్యాసం రాస్తున్నాము, ఏ కథ రాస్తున్నాము అని చెప్పుకునే విషయంలో మనకి కొన్ని యాంగ్జైటీస్ ఉంటాయి. ఆ మోడర్న్ యాంగ్జైటీస్లో నుంచి మన చదువురితనాన్ని, మన అవగాహనని మనం పెంచుకొని వాటిల్ని మనం సృజన రూపాలుగా తీసుకొని వాటిని మనం కవిత్వంగానో ఇంకోటిగానో ఇంకోటిగానో మార్చుకుంటూ ఉంటాం. ఆ మోడర్న్ యాంగ్జైటీస్లో నుంచి ఒక స్థిరమైన అవగాహనలోకి వస్తూ రాస్తున్న కవితలుగా చరణ్ కవితలన్నింటినీ కూడా మనం భావించవచ్చు. అతను ఈ ప్రపంచాన్ని చూసే చూపు చాలా ఆ పెర్పెచువల్ వండర్మెంట్ అంటాం కదా, అదేదో ఒక ఆశ్చర్యార్థకంగా ఆనందంగా, ఇందాక మహేష్ చెప్తున్నప్పుడు ఆ కంటిలో తడి ఊరుతున్న సందర్భాల్లో నుంచి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాడు అని, అది చాలా గొప్ప విషయం. అది అంటే మనం రోజు రోజుకి చాలా పెళుసు బారిపోతున్నాం. మనం became so crystal clear like mirrors where we don't find any tears on them. అంటే మనం ఎక్కడ కూడా ఆ తడి స్పర్శ లేని మనుషులుగా మారుతున్న కాలంలో నుంచి ఇతను మనిషి కోసం తపన పడుతున్న సందర్భాలని ఎప్పటికప్పుడు కవిత్వంలోకి తీసుకొచ్చాడు. అందుకనే అతను సాయిబాబా కానీ వసంత కానీ ఒక ములాఖాతుకు వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితి, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ సెంటిమెంట్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయని చెప్పి కూడా అతను ఊహ చేస్తాడు. అసలు ఆ మాటకు వస్తే కవిత్వం అంతా కూడా ఎక్కువ అతనిది ఇదే ఉందన్నమాట. రాజ్యాన్ని భయపెట్టిన సాయికి సలాం, రాజ్యాన్ని మరింతగా భయపెట్టించగల వసంత నవ్వుకు సలాం, ములాఖత్ అంటే అర్థం నేర్పిన ఇద్దరి ప్రేమికులకు సలాం అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఉన్న ఆ ఉద్విగ్న క్షణాన్ని కూడా ఇతను కవిత్వం చేస్తాడు. అలాగే ఇంకో చోట మనిషి మీద మరో మనిషికున్న ప్రేమను చీరడం అంటే అని చెప్పి అని ఒక వాక్యం రాసి ఏం చెప్తాడంటే, ప్రియుడు రాసిన ప్రేమ లేఖలను నీ చేతుల్లోకి చింపినంత సులువ, స్త్రీలు దాల్చిన గర్భాలను నీ రక్కసి పళ్లతో చీరినంత సులువ, ఇవి ఇంత సులువు అనుకుంటున్నావు కానీ నువ్వు మనిషి మీద మరో మనిషికున్న ప్రేమను చీరడం అంటే నువ్వు చేసే పనులంత సులువు కాదురా బాబు అంటాడు. అంటే కవి యొక్క ఆశాభావం, కవి యొక్క ఆలోచన మనిషి పట్ల ఎంత గొప్పగా ఉందంటే నువ్వు మనిషి మీద ఇంకో మనిషికున్న ప్రేమని అంత ఈజీగా నువ్వు ఎరేజ్ చేయలేవు అంటాడు. అంటే ఎరేజ్ అనే పోయం రాస్తూ అది మనం ఇప్పటికిప్పుడు మనకు మనం టెస్ట్ చేసుకోవాల్సిన విషయం, మనకు మనం తరచు చూసుకోవాల్సిన విషయం అది. అంటే మనకి ఇంకో పక్క మనిషి మీద ఎంత ప్రేమ ఉంది, ఇంకో పక్క మనిషి దాకా వెళ్ళడం దేనికి ముందు నా చెల్లి మీద ఎంత ఉంది, నా తమ్ముడి మీద ఎంత ఉంది, మా ఇంట్లో పెంచుకునే కుక్క మీద ఎంత ఉంది, మా అమ్మ మీద ఎంత ఉంది, ఇవన్నీ ఆలోచించుకొని నా స్నేహితుడి మీద ఎంత ఉంది, ఇవన్నీ ఆలోచించుకుంటే ఆ పరస్పర ప్రేమ అనే విషయం ఎంత సున్నితమైన, ఎంత విలువైన, ఎంత ముఖ్యమైన విషయమో మనకి అర్థమవుతుంది అనమాట. కవులు పెద్ద పెద్ద సైంటిఫిక్ విషయాలను ఏమి డిస్కవరీస్గా, ఇన్వెంటరీస్గా చేసి మనకేం చెప్పరు. చాలా చిన్న చిన్న విషయం, మనిషి మీద మనిషికి ప్రేమని చీల్చడం నువ్వు చేసే పనులంత సులువు కాదురా బాబు అని చెప్పి రాజ్యాన్ని ఉద్దేశించి చరణ్ అన్నాడు అనుకోండి, అప్పుడు మనకి మన పట్ల మనం ఇంకొకళ్ళ పట్ల మనం ఎలా ఉన్నాము అనే చిన్న విత్తనం అది మనలో పడుతుందన్నమాట. అది కవి యొక్క విశాలమైన ఆలోచన దృక్పథం, ఎదుటి వ్యక్తిలో ఒక చిన్న కదలికను తీసుకొచ్చే ప్రయత్నం చేయడం అనమాట. అలాంటి ప్రయత్నం చరణ్ చేస్తాడు. అలాంటి ప్రయత్నం కవి పుస్తకం అంతా ఇదే చేశాడు. శబ్దాల మీద లాఠీల దాడి ఏ పక్షులు సహించు అంటాడు. పక్షుల్ని ఎందుకు ప్రతీకగా తీసుకున్నాడు? పక్షులే సహించవరా బాబు, మనుషులు ఎందుకు సహిస్తున్నారు అంటాడు అనమాట. నాట్యాల మీద అణుబాంబుల దాడి ఏ నదులు సహించవు అంటాడు. నదులు మాట్లాడతాయా? నదులు మాట్లాడవు కదా. పిడికిళ్ల మీద పోలీస్ కుక్కల కాట్లు ఏ రోజా పువ్వులు సహించవు అంటాడు. ఆదివాసుల మీద అత్యాచారాలు ఏ అమ్మలు సహించరు. అమ్మల మీద అక్రమ కేసులు ఏ పిల్లలు సహించరు అంటాడు. సో మనం పిల్లలుగా మన తల్లి స్వాతంత్రాన్ని, తల్లి స్వేచ్ఛని మనం ఎలా స్వీకరిస్తున్నామనే ఉద్దేశం మనలో ఆలోచన రేకెత్తించే కవిత్వంగా ఉంటుంది ఇది. అందుకనే ఆ పక్షులు, నదులు, రోజా పువ్వులు ఇలాంటి వాటి ప్రతీకాత్మకత కవి ఏ దృష్టికోణం నుంచి మాట్లాడుతున్నాను అనేది అతను ఒక చిన్న నాటిక వేస్తే ఆ నాటికల్లో పార్టిసిపేట్ చేసిన చిన్నపిల్లల్ని పోలీసులు జైలుకు తీసుకెళ్ళినప్పుడు రాసిన కవిత అది. అంటే పిల్లల్ని కూడా సహించలేని రాజ్యం గురించి మాట్లాడుతూ మా అభినయాలు పగిలిపోలేదు అంటాడు.
సో అంటే అతని కవిత్వం అంతా కూడా ఈ ఆదివాసీలు, యుద్ధము, ఆ యుద్ధంలో పిల్లల్ని కోల్పోతున్న తల్లి, అయితే లావణ్య చెప్పినట్టు ఆ తల్లికి దూరం అవుతున్న పిల్లలు, వాళ్ళ బాధల్లోంచి ఉంటుందన్నమాట. ఈ ఆదివాసీల గురించి అతని పడ్డ తపన చూస్తే ఆ తపనలో నుంచి అరుంధతి రాయ్ మీద అతనికి అమితమైన ప్రేమ, అభిమానం కలిగిందేమో అనిపిస్తుంది మనకి. మనకి మన చుట్టూ ఉన్న మనుషుల్ని బట్టి మనము ఇన్ఫ్లుయెన్స్ అవుతాం కదా, ప్రభావితం అవుతాం. ఒక సభలో వేణుగోపాల్ ఎంత బాగా మాట్లాడాడు, అయితే ఒకసారి పుస్తకం వెనక ఏకే ప్రభాకర్ ఎంత చక్కగా ఒక వాక్యం రాశాడు, లేకపోతే హరగోపాల్ గారు ఇంకో సభలో ఏం మాట్లాడారు, ఇలాంటి వాక్యాల్లో నుంచి మనం కొంత ప్రేరణ తీసుకుంటాం మన జీవితాలకి. ఎందుకంటే అవి మనల్ని కొంత కొత్త పుస్తకం చదివేందుకో, కొత్త మనుషుల్ని కలిసేందుకో, కొత్త సందర్భాలను వెతుక్కునేందుకో ఒక అవకాశాన్ని కల్పిస్తుంది అనమాట. అలాగా చరణ్ ఒక యువతరానికి ప్రతినిధి అనుకుంటే తన తరంలో ఉన్న చాలామంది మిత్రులకి ఎవరిని ప్రేరణగా తీసుకోవాలో అతను చెప్పే సందర్భం ఇలా కవితలుగా ఉంటుందన్నమాట. ఎవరికి ఎంతమందికి అరుంధతి రాయ్ అంటే ఇష్టం ఉంటుంది, ఎంతమందికి సాయి అంటే ఇష్టం ఉంటుంది, ఇట్లా యాక్టివిస్టుల మీద ప్రేమ పెంచుకునే మనుషులు ఎందుకుంటారు, అయితే ఎందుకు విప్లవ భావజాలం పట్ల ఆకర్షితమయ్యే వ్యక్తుల యొక్క వాళ్ళ జీవితం పట్ల వీళ్ళు ఎంతోమంది ప్రేమ కలిగి ఉంటారు, ఎవరు ఎవరికి ఎందుకు హీరోలు అవుతారు అంటే హీరోయిజాన్ని, హీరో అవడాన్ని నేను వాస్తవిగా చెప్పట్లేదు కానీ బట్ వాళ్ళ పట్ల మనం ఎందుకు అంత ఇన్ఫ్లుయెన్స్ అవుతాము అని చెప్పడానికి మన ఆలోచన ధోరణే కారణం అవుతుంది. అలాంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి కవులు కానీ, కథకులు కానీ, వ్యాసకర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళు ఏమి రాసినా మనకి ఇలాంటి కవిత్వంగానే ఉంటుంది, ఇలా చదవదగ్గదిగానే ఉంటుంది, ఇలా చదవాల్సి తీరాల్సినగానే ఉంటుంది మనకి. ఇలాంటి కవిత్వాన్ని చదివితే మన ఉనికి, మన వర్తమానం, లేకపోతే మన ఆలోచన పద్ధతి ఎలా ఉంది, ఎలా ఉంటుంది అనేది కొంత సహాయకంగా నిర్ణయం అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను అనమాట. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చరణ్కి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే as I told earlier in the స్టార్టింగ్లో చెప్పినట్టు అక్రాస్ the meeting కొత్త వాళ్ళకి మనం ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళ ముందు మనం మాట్లాడే ధైర్యం చేయడానికి అవకాశం కల్పిస్తున్నారు. Thank you very much, thanks a lot, keep writing the same, thank you very much. అందులో ఈ పుస్తకాన్ని అచ్చు వేసిన వాళ్ళు సమత అండ్ కుందుర్తి కవిత, అమ్మాయి సింగపూర్లో ఉంటుంది. వాళ్ళు ఈ పుస్తకాన్ని తీసుకురావడం వల్ల కూడా, తీసుకొచ్చినందుకు కూడా వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఫ్రీవర్స్ ఫ్రంట్ని వాళ్ళు దాన్ని లైన్లోకి తీసుకొచ్చి మళ్ళీ ఆ ఫ్రీవర్స్ ఫ్రంట్ ద్వారా పుస్తకాలు వేయాలని చెప్పి వాళ్ళు ఒక సంకల్పించుకోవడం, ఆ క్రమంలో వాళ్ళు మొట్టమొదట చరణ్ కవిత్వాన్ని తీసుకోవడంలోనే ఆ ఫ్రీవర్స్ ఫ్రంట్ యొక్క మళ్ళీ పునర్వికాసాన్ని, పునర్వైభవాన్ని వాళ్ళు ఎట్లా నిర్వచించుకోవాలనుకుంటున్నారో తెలుస్తుంది కొంత. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you very much.
Thank you శ్రీరామన్న.